Hi, అస్సలం అయికం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? గోవా వీడియో నేను ఒక అప్లోడ్ చేశాను, ఎంతమంది చూసారో, ఎవరెవరు చూడలేదో పోయి చూడండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టాను అనమాట. సో ఆ వీడియోలో నేను ఒక ఐలాండ్ గురించి అయితే మాట్లాడినాను, దివార్ ఐలాండ్ అనేసి. సో నా ముందర కనిపిస్తూ ఉండే మొత్తం అయితే దివార్ ఐలాండ్ అండి. అక్కడ వెళ్ళేకి దారి అయితే రోడ్ దారి లేదు, ఫెరీ తీసుకొని పోవాలన్నమాట. సో ఫెరీ నా ముందర పోతా ఉంది. సో మీకు చూపిస్తా ఎలా వెళ్ళాలి ఆ దివార్ ఐలాండ్లో. ఈ దివార్ ఐలాండ్ గురించి నేను కొంత మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశా. దాంట్లో హసల్ బసల్ ఉండదు, ట్రాఫిక్ ఉండదు ఎక్కువ, సో పీస్ఫుల్గా ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది అనేసి. సో వెళ్దామండి, చూద్దాం ఎలా ఉంది ఆ దివార్ ఐలాండ్ అనేసి. ఇంకా అక్కడ కనిపిస్తూ ఉంది కదా బ్రిడ్జ్, అదైతే రైల్వే ట్రాక్ అండి. సో అక్కడ కూడా వెళ్ళేకి దారి ఉందంటే నేను అక్కడ వెళ్ళేసి కూడా మీకు చూపిస్తా ఎలా వెళ్ళాలి అని. సో ఇప్పుడు మీరు చూడండి దివార్ ఐలాండ్ ఎలా ఉంది, ఫెరీ పోయే దారి కూడా నేను చూపిస్తా ఎలా పోతుంది ఫెరీలో పోవడం. So let's start the video. So ferry అయితే వచ్చేసిందండి. ఇక్కడ నుంచి ఆ పక్కకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ముందర కనిపిస్తా ఉన్నది మొత్తం అయితే దివార్ ఐలాండ్. సో ఇది యాక్చువల్గా ఫ్రీ సర్వీస్ అండి అక్కడ పోవాలంటే. సో చాలా ఫెరీస్ అయితే తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. సో మేము ఇలా వెళ్దాము, వచ్చేటప్పుడు అయితే అక్కడ ఇంకో ఫెర్రీ ఉంది, అక్కడ నుంచి అయితే మేము రిటర్న్ అవుదాం. ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ దివార్ ఐలాండ్లో అయితే ఎంటర్ అవుదాం, తర్వాత చూద్దాం ఎలా ఉంది దివార్ ఐలాండ్ అనేసి. So moving on, left సైడ్లో కనిపిస్తూ ఉంది కదా మొత్తం అయితే ఓల్డ్ గోవా అండి. ఇక్కడ నుంచి old Goa only one kilometre ఉంది. ఇది దిగుతానే మేము ఓల్డ్ గోవా, ఇంకా ఓల్డ్ గోవా నుంచి అయితే నేను వచ్చాను అనమాట. సో మొత్తం ఓల్డ్ గోవా ఉంది లెఫ్ట్ సైడ్లో. సో రీచ్ అయితే అయ్యాము దివార్ ఐలాండ్లోకి. సో అక్కడి నుంచి అయితే వచ్చాము ఇప్పుడు మేము.
So let's explore now Divar Island. Divar ఐలాండ్లోకి enter అయ్యాము. ఎక్స్ప్లోర్ చేద్దాం ఏముంది దివార్ ఐలాండ్లో అనేది. సో ఎంటర్ అవుతానే ఇక్కడ ఏదో ఉంది. ఇప్పుడు బోట్లో వచ్చినాం కదా, ఫెరీలో వచ్చినాం కదా, ఎంత సౌండ్ ఉండిందంటే దాంట్లో ఆ సౌండ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత చాలా పీస్గా కనిపిస్తుంది. ఇక్కడ బర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. కొంచెం అయితే రీసెర్చ్ చేశా అండి నేను దివార్ ఐలాండ్ గురించి. సో ఎక్కువ నాకేం కనిపించలేదు ఇక్కడ. మోస్ట్లీ రీసెర్చ్ ఎవరు చేశారో, ఎవరెవరు వచ్చారో ఇక్కడికి చెప్పారు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, గ్రీనరీ ఉంది, ఇంకా ఇంకా ట్రాఫిక్ అస్సలు ఉండదు అని చెప్పారు. సో నాకైతే ఎంటర్ అయిన తర్వాతే అలాగే కనిపిస్తా ఉంది. ముందరైతే ట్రాఫిక్ లేదు, ఏమీ లేదు, జస్ట్ ఒక రోడ్ వెళ్తా ఉంది. ఇంకా చాలా బ్యూటిఫుల్. ఓ ముందర ఏదో చర్చ్ అయితే కనిపిస్తా ఉంది నాకే. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. స్మెల్ కానీ ఈ ట్రీస్ మధ్యలో నుంచి పోతా ఉంటే రైట్ సైడ్లో రివర్ కూడా ఉంది. ఓ సో బ్యూటిఫుల్ కదా. సో ఐలాండ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒకే రోడ్ ఉంది, ముందర వెనకాల కనిపిస్తా ఉంది కదా, చర్చ్ అయితే కనిపిస్తా ఉంది, ఓల్డ్ గోవా చర్చ్. ఇక్కడ వెనకాల మొత్తం వాటర్, ముందర కూడా వాటర్ ఉంది. ఐలాండ్ మధ్యలో ఇక్కడ రావాలంటే ఓన్లీ ఫెరీతోనే మేము రావచ్చు అనమాట. సో ఏ ఫెరీలో నేను వచ్చానో ఆ ఫెరీ ఫెసిలిటీ అయితే ఫ్రీ అండి, ఎవరైనా రావచ్చు దాంట్లో. సో నో టికెట్ ఎవరికి. ఎక్స్ప్లోర్ ఇంకా ఏమైనా ఉంది ఏమో ఇక్కడ. ఈ పాయింట్ అయితే సన్సెట్ వ్యూ పాయింట్, ఇక్కడ నుంచి సన్సెట్ కూడా కనిపిస్తుంది. సో ఈ ఐలాండ్లో అయితే అగ్రికల్చర్ కూడా చేస్తున్నారు అనమాట ఇక్కడ ముందర. సో అగ్రికల్చర్ కూడా చేస్తున్నారు చూడండి. ఇదైతే అగ్రికల్చర్ ల్యాండ్. సో అగ్రికల్చర్ చేస్తున్నారు ఇక్కడ. ఇది మొత్తం ఏం అగ్రికల్చర్ చేస్తున్నారు, what is this చూడండి. ये क्या है, ये क्या है? हाँ, मेथी, मिर्ची है। अच्छा अच्छा, मतलब वो लंबा वाला ही मिर्ची, इंडियन मिर्ची ना, गोवन मिर्ची। अच्छा సో గోవన్ మిర్చి అన్నమాట. ये क्या है?
ఓకే, సో ఇది స్వీట్ పొటాటో అంట, అదైతే మిర్చి. ఇంకా ముందర ఏదేదో కనిపిస్తున్నాయి నాకు. స్పినాచ్. వన్ మోర్ థింగ్, ఇక్కడైతే రెడ్ వెజిటేబుల్ ఇది ఉంది కదా, ఇది అయితే ఫేమస్ అండి. ఇక్కడ చాలా మంది అయితే తింటారు, ఇక్కడ చాలా మంది తింటారు. ఇంకా ఫ్రెష్గా అయితే దొరుకుతుంది. ఇదేమో నాకు తెలియదండి, ఇది కూడా అడుగుదాం. ఏ వాలా క్యా హై?
होता नहीं सब्जी
कैसा वाला सब्जी?
छोटा
सालन बनाता है उससे?
नहीं,
हाँ
वो कुरमा भाजी
हाँ,
कुरमा भाजी भाजी सब्जी
अच्छा, तो इसके अंदर होता है क्या वो?
नहीं ऊपर होता है।
यही खाने का होता है ये पत्ता?
ये ये मूला।
अरे मतलब अभी बाहर निकलता है वो।
हाँ,
अच्छा अच्छा, చూడండి అగ్రికల్చర్ కూడా చేస్తున్నారు ఈ ఐలాండ్లో. आपका घर किधर है? इधर ही है वो सामने विलेज में?
वो उधर।
अच्छा, ఓకే భయ్యా, బాయ్, thank you. So ఆ అన్నదే అంట ఈ అగ్రికల్చర్ ల్యాండ్, అగ్రికల్చర్ చేస్తున్నారు. సో పోయి నేను మాట్లాడితే చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారనమాట. సో let's explore, ఇంకా ఏమైనా ఉన్నాయా? సో అగ్రికల్చర్ అయితే చూసా నేను, ఫస్ట్ టైం అగ్రికల్చర్ ల్యాండ్లోకి అయితే ఎంటర్ అయ్యా గోవాలో. గోవన్ మిర్చి అంట అది. సో మిరపకాయ, ఇంకా టూ త్రీ ఐటమ్స్ అయితే అక్కడ పండుతున్నారు. Violators will be fined. ఎంత చెప్పినా కూడా వినరండి. చూడండి బాటిల్ విసిరేసినారు. క్లీన్గా పెట్టండి అంటే మా వాళ్ళు ఎంత చెప్పినా వినరు. ఓకే, ఇక్కడ కూడా అగ్రికల్చర్ చేస్తున్నారు. Wow, nice. ఈ ఐలాండ్లో I think agriculture famous అనుకుంటా, చాలామంది అగ్రికల్చర్ చేస్తున్నారు. సో ఇంకా ఆ బ్రిడ్జ్ ఉంది కదా, రైల్వే ట్రాక్ బ్రిడ్జ్, అక్కడికి వెళ్ళే దారి అయితే అడిగినా, సో ఈ దారి అయితే చెప్పారు వాళ్ళు. సో ఈ దారిలోనే వెళ్తున్నా నేను. ఇంకా హౌసెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కడతారు ఇక్కడ, చాలా బ్యూటిఫుల్గా కడతారు. ఇంకా కలర్స్ వైబ్రెంట్ కలర్ మ్యాచ్ అవుతాయి తెలుసా ఈ కలర్స్ ఇక్కడ. ఇదే కలర్స్ మా ఊర్లో వాడితే నవ్వుతారు చాలా మంది, ఏం కలర్స్ వాడినారు మీరు ఊరు. ఓ so beautiful house, ఎంత ఓల్డ్ హౌస్ ఉందో ఇది, చాలా ఓల్డ్ హౌసెస్ ఇవన్నీ. సో అది మొత్తం అయితే బ్రిడ్జ్, రైల్వే ట్రాక్ బ్రిడ్జ్.
ఎక్కడికి తీసుకొని వెళ్తా ఉంది ట్రాక్ నాకి. సో ఇక్కడ వరకు అయితే ఎండ్ అయ్యిందనమాట రోడ్. నేనైతే కొంచెం ముందరికి వెళ్ళేసి చూస్తా ఏముందని. సో ట్రాక్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ట్రాక్ ఎక్కాలంటే అంటే ట్రాక్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం అయితే ఇక్కడ ట్రెక్కింగ్ చేయాలన్నమాట. సో చూడండి ఎలా ఉంది రూట్, ఇలా ఉంది. అంటే చాలామంది పోతారనమాట. ఇది ట్రాక్ ఇలా దారి ఉందంటే చాలామంది అయితే నడిచేసి వెళ్తారు. చాలా డేంజర్గా ఉంది, నేనైతే వెళ్ళనండి, ఎందుకంటే ఒకడే ఉన్నా కదా, సో కొంచెం రిస్క్గా ఉంటుంది. సో వెళ్ళే నాకైతే కొంచెం భయం అవుతా ఉంది, ఎందుకంటే పాములు ఉంటాయి, కట్టి కూడా లేదు, వెళ్ళేకేం ఇబ్బంది లే. సో I'm open, ఇక్కడ నేను వెళ్ళను, I don't want to go. Track అయితే వెళ్తా ఉంది అక్కడ, so I don't want to go, కొంచెం డేంజర్ అయితే ఉంది. సో let's go. ఇక్కడ నుంచి ట్రాక్ అయితే బయట నుంచే చూపించేస్తా. పాములు ఉంటాయండి పక్కా, ఇక్కడ పాములు ఉంటాయి, hundred and ten percent sure చెప్తున్నా కదా, స్నేక్స్ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే నాకు సౌండ్ కూడా వచ్చింది, సౌండ్ కూడా వచ్చింది, అందుకు నేనైతే రిటర్న్ అయ్యా. సో ఈ దారి ఎక్కడికో వెళ్తాం. ఓ షేట్, ట్రైన్ సౌండ్ వచ్చింది, ట్రైన్ వస్తూ ఉంది. ఆ దారి అయితే చాలా డేంజర్గా, ఇలా ఉండింటే నేను వెళ్ళేవాడిని, చాలా డేంజర్గా ఉంది చూడండి. ఇంకా ట్రాక్ అయితే ముందరే కనిపిస్తుంది నాకు. సౌండ్ వచ్చిందా మీకు? పర్ఫెక్ట్ టైంకి అయితే నేను వచ్చా ఇక్కడికి, పర్ఫెక్ట్ టైం అండి ఇది. సో divar island ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చా, భయపడిపోయినా. What are you doing Tahseen, నువ్వు భయపడుతున్నావా? యాక్చువల్గా నేను భయపడినండి, కానీ అది చాలా డేంజర్గా అనిపించింది. ఇలా ఉండింటే కానీ, ఇలా అయినా ఉండింటే ఆ రోడ్ నేను వెళ్ళిపోయేవాడిని. చాలా అంటే చాలా డేంజర్గా ఉండింది. సో కొంచెం భయపడ్డా, కానీ ఇక్కడికి వచ్చా. Let's see, ఇక్కడ నుంచి ఏమైనా మేము ట్రైన్ వెళ్ళేదారి, ట్రైన్ వెళ్ళేది చూడొచ్చేమో. Wow, so peaceful. Bird sound వస్తుంది, నేను నడిచే సౌండ్ వస్తుంది. Train is coming. Where is the train? Okay, మొత్తం ఏసీ ట్రైన్ అయితే వెళ్ళింది ఇక్కడ నా ముందర. పర్ఫెక్ట్ టైమింగ్ అయితే నేను ఇక్కడ రీచ్ అయ్యా అనమాట. కానీ పైన వెళ్ళలేదు కొంచెం భయపట్టి. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుండింది ట్రైన్ వెళ్ళేది. సో ఎందుకు వచ్చా ఇక్కడికి? ఈ ట్రైన్ చూసే కదా, అంటే ట్రైన్ ట్రాక్ చూసే వచ్చా. కానీ పర్ఫెక్ట్ టైంలో నాకు ట్రైన్ కూడా కనిపించింది. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం దివార్ ఐలాండ్లో ఏముందనేసి. సో ముందర ఏదో ఉందంట, వాటర్ మధ్యలో క్రాస్ ఉందంట. సో అక్కడికి వెళ్ళేసి చూపిస్తా, నేను కూడా చూస్తా ఏమి వాటర్ మధ్యలో ఆ క్రాస్ ఉండేది. సో అది చూసేసి చూద్దాం, ఏమైనా ఏమైనా కొత్తగా కనిపిస్తుందేమో, కొత్తగా కనిపిస్తే చూపిస్తా. సో I hope ఇక్కడ వరకు మీకు నచ్చుతూ ఉంది నేనైతే అనుకుంటున్నా. So let's explore more Divar Island. ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో వస్తే మీరు చాలా మంచి టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. అది చూసారు కదా, ఇప్పుడు నేను అక్కడ వెళ్ళింది ఆ చిన్న లేక్ దగ్గరికి. మేమైతే ఈజీగా twenty minutes thirty minutes time spend చేయొచ్చు. ట్రైన్స్ వస్తానే ఉంటాయి. I think half an అవర్లో ఒక ట్రైన్ ఉంది ఇక్కడ నాకు తెలిసి. సో let's go, ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడైతే చాలా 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 టచ్ మీ not plants ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఊహు don't touch me. చూడండి ఎన్ని ఉన్నాయి. Don't touch me, don't touch me. ఇవి మొత్తం అయితే టచ్ మీ not ప్లాంట్సే. ఇక్కడ మొత్తం వెళ్తా ఉంది టచ్ మీ not plants. ఇన్ని ప్లాంట్స్ అయితే నేను ఫస్ట్ టైం చూసిన. Come on close, bye hi hi hi, hello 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 and bye. ఈ ఐలాండ్లో వచ్చిన తర్వాత ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, మోస్ట్లీ గోవన్ వైబ్ అయితే ఇస్తున్నాయి ఇక్కడ. అబాండెంట్ చర్చ్ అనుకుంటా ఇది. ఇదైతే అబాండెంట్ చర్చ్ లాగా ఉంది, క్లోజ్డ్ ఉంది. సో నేను చెప్తున్నా కదా, ఈ ఐలాండ్లో వచ్చిన తర్వాత అయితే మొత్తం గోవన్ వైబ్, విలేజ్ వైబ్ అయితే వస్తుంది. Oh where are you, don't come. ఈ కుక్కల పంచాయతీ ఒకటి అండి, అరుస్తూ ఉంటారు ఊరికేనే. సో గోవన్ విలేజ్ వైబ్స్ అయితే వస్తున్నాయి మొత్తం ఇక్కడ. విలేజ్ లైఫ్, ఎంత పీస్ఫుల్ లైఫ్ అయితే బతుకుతున్నారు వీళ్ళు, వితౌట్ ఎనీ పొల్యూషన్. ఈ బండ్లు ఉన్నాయి కానీ మరి అంత పొల్యూషన్ అయితే క్రియేట్ చేయరనమాట. ఓల్డెస్ట్ బుల్లెట్ వెళ్తా ఉంది, ఓల్డెస్ట్ బుల్లెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా క్లోజ్డ్ కూడా ఉంది.
నాకైతే ఈ ఇల్లులు, ఈ హౌసెస్ అయితే చాలా బాగా నచ్చుతాయి. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయి కంపౌండ్ వాల్తో. చాలా ఓల్డ్ హోమ్ అనుకుంటా ఇది, ఎవరిదో ఫ్రాన్సిస్కో. ఇదైతే అబాండెంట్ ఉంది, ఎవరు లేరు కూడా, అలాగే వదిలేసినారు. కుక్కలు కుక్కలు, no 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 sound, no sound bro, no sound. కుక్కలతో ఓ చాలా బ్యూటిఫుల్. అది చూడు, అది చూడు కుక్క. ఓ షిట్, చాలా డేంజరస్ ఉన్నాయి కుక్కలు ఇక్కడ. మనుషులు కన్నా నాకు కుక్కలు ఎక్కువ కనిపించినాయి ఇక్కడ. మనుషులు అయితే తక్కువ కనిపించినాయి, కుక్కలు అయితే చాలా ఎక్కువ కనిపించినాయి. సో ముందర కూడా ఒక చిన్న ఐలాండ్ ఉంది, అక్కడైతే ఏమీ లేదు, only I think so stay చేయడానికి హోటల్స్ ఉన్నాయి. ఇంకా క్రాస్ చెప్పా కదా, క్రాస్ అయితే అదే అండి ముందర కనిపిస్తా ఉంది చూడండి. ఆ ఐలాండ్లో వెళ్ళాలి అంటే కూడా ఫెరీ ఫెసిలిటీ ఉంది చూడండి, ముందర వస్తా ఉంది కదా ఫెరీ, ఆ ఫెరీ ఫెసిలిటీ కూడా ఉంది ఆ ఐలాండ్లో వెళ్ళేకి. సో అదే అండి ఆ క్రాస్, ఈ రివర్ మధ్యలో ఉండే క్రాస్ అంటే అదే. వెళ్దాం ఆ పక్కకి. నాకైతే ఇంట్రెస్ట్ లేదు వెళ్ళేకి, ఎందుకంటే ఏం లేదు, ఫుల్ గ్రీనరీ ఉంది. ఇంకా మ్యూజిక్ సౌండ్ వస్తూ ఉందంటే ఆ పక్క స్టే చేస్తున్నారు కొంతమంది టూరిస్టర్స్. అక్కడ హోటల్ కూడా ఒకటి ఉంది. సో let's go, ఇక్కడ నుంచి వెళ్దాం. ఈ దివార్ ఐలాండ్ ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేసి ఇంకా ఫెరీలో ఎక్కుదాం ఓల్డ్ గోవాకి వెళ్ళేకి. ముందర కనిపిస్తూ ఉంది కదా, అది అయితే శ్రీ సప్తకోటేశ్వర ట్యాంక్ లేదా కోటి తీర్థ తలి కూడా అనొచ్చు. ఇది కూడా దివార్ ఐలాండ్లోనే ఉంది. ముందర కనిపిస్తుంది కదా, ఈ తలి ఆర్ ట్యాంక్ని సప్తకోటేశ్వర స్వామి టెంపుల్తో కలిపి కూడా చూడొచ్చు అనమాట. ఇది హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యమైన స్థలం. ఇక్కడ డివోటీస్ తీర్థ స్నానం చేసి వస్తారు. కోటి తీర్థ అని పేరు దీనికి పవనమైంది. ఈ తలి చరిత్ర ట్రెడిషన్తో కూడా చాలా సంబంధం కలిగి ఉన్నది. ఇదైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఈ ట్యాంక్ గురించి. అక్కడ కూడా కొంచెం ఆ రాసి ఉన్నింది బోర్డు పైన. సో ఇదైతే కొంచెం ఇన్ఫర్మేషన్ అండి.
హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ చాలా, కానీ ఆ ఇల్లుల్లో ఆ హౌసెస్లో ఎవరైతే కనిపించడంలే. మోస్ట్లీ క్లోజ్ ఉన్నాయి హౌస్లో. ఇంకా ఉంటే కూడా ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, మోస్ట్లీ ఇక సిక్స్టీ ప్లస్ ఇయర్స్ పీపుల్ అయితే ఉన్నారు. ఈ హౌసెస్ అయితే నాకు చాలా నచ్చినాయి, నిజంగా చాలా నచ్చాయి. ఇదైతే main circle. Oh wow, what is this? ఇక్కడైతే ఏం రాసి అయితే పెట్టలేదు, కానీ ఇదైతే ఓల్డెస్ట్ ఏమంటారు మ్యాంగో ట్రీస్. ఓకే, ఏమండి ఇది లీవ్స్ లాగా ఉన్నాయి కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నా ఇలాంటి లీవ్స్. చూడండి ఎలా ఉన్నాయో లీవ్స్, అవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. కూర్చోనికి ప్లేస్ కూడా ఉంది. ఓకే, ఇది నేను చూడలేదండి. ముందరైతే చర్చ్ కూడా ఉంది ఒకటి. సో ఇంకా పీస్ఫుల్ ఈ ఐలాండ్ మొత్తం యాక్చువల్గా పీస్ఫుల్గా ఉంది. మేము చాలా టైం స్పెండ్ చేయొచ్చు, టూ త్రీ అవర్స్ అయితే స్పెండ్ చేయొచ్చు ఈ స్పాట్లో అయితే. ఇంకా కూర్చొని టైం స్పెండ్ చేయొచ్చు. నేను ఒకటి రికమెండ్ చేస్తాను, ఎవరైనా సైక్లింగ్ ఇష్టం ఉంటే ఈ ఐలాండ్లో సైక్లింగ్ చేయండి, చాలా బాగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. సో కాసేపు కూర్చుందామా ఇక్కడ. సో ఇంకా ఈ ఐలాండ్ గురించి ఏం చూపించాలండి, మొత్తం తిరిగినా నేను ఆల్మోస్ట్ వన్ అవర్ నుంచి అయితే తిరుగుతున్నా. నాకైతే అంత ఎక్సైటింగ్గా ఏమీ కనిపించలేదు చూపించడానికి. సో మోస్ట్లీ అంటే రోడ్ ఉంది ఒకటి, మధ్యలో నుంచి వెళ్తూ ఉంది. కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో, ఈ ఐలాండ్లో. ఇంకోటి ఈ ఐలాండ్ అయితే దేనికి కనెక్ట్ లేదు, అంటే ల్యాండ్కి అయితే కనెక్ట్ లేదు. ఈ ఏరియాలో రావాలంటే ఫెరీ తీసుకొని రావాలి. సో ఈ ఏరియా రౌండ్ మొత్తం అయితే లేక్ అయితే ఒకటి పోతా ఉంది, మాండవి లేక్, మాండవి లేక్ ఏదో ఒకటి మీరు ప్రొనౌన్స్ అయితే చేయొచ్చు దీనికి. సో ఇక్కడ కూర్చొని అయితే కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాను నేను. ఇంకా ఏమైనా I am searching, ఏమైనా దొరుకుతుందా పీస్ఫుల్ ప్లేస్. పీస్ఫుల్ ప్లేసెస్ అయితే ఐలాండ్ మొత్తం పీస్ ఉంది, కానీ ఇంకా బ్యూటిఫుల్ సీనిక్ లొకేషన్ ఏమైనా ఉంది అదైతే వెతుకుతున్నా, కానీ కనిపించడంలే. సో ఇక్కడ స్ట్రైట్ వెళ్తే మేము మళ్ళీ బయటికి అయితే వెళ్ళిపోవచ్చు. సో నేను వచ్చింది దారి అయితే వేరే దారి, వెళ్తూ ఉండే దారి అయితే వేరే దారి. రెండు ఫెరీలు అయితే ఉన్నాయి ఇక్కడ లోపల రావాలంటే. ఇంకోటి అక్కడ చూపించిన కదా క్రాస్ ఉండేది మధ్యలో రివర్లో, ఆ ఫెరీ అయితే ఆ ఇంకో ఐలాండ్లోకి వెళ్తా ఉంది. అది అయితే ఇంకా చిన్న ఐలాండ్ అండి, అక్కడైతే రోడ్స్ కూడా ఎక్కువ లేదు. సో అంతే, let's explore more. కొంచెం ఎక్స్ప్లోర్ చేసి ఇంకా వెళ్దాము. నేనైతే ముందర చర్చ్ ఉంది, ఇది చూడలేదు, ఇంకా అది కూడా క్లోజ్ ఉందన్నమాట. చూడండి, క్లోజ్ అయితే ఉంది. నైంటీ త్రీ. ఓకే, బయటికి అయితే వచ్చేసినాము. ఈ దారి అయితే వెళ్తా ఉంది ఫెర్రీ దగ్గరికి. సో నేను ఎంటర్ అయ్యా కదా, ఆ పక్క నుంచి అయితే ఎంటర్ అయ్యాను నేను. సో ఇలా లోపల వెళ్ళేసి మొత్తం ఐలాండ్ తిరిగి ఇంకా ఈ సైడ్కి అయితే బయటికి పోతున్నాం అనమాట. ఓల్డ్ గోవా చర్చెస్ కనిపిస్తున్నాయి చూడండి. ఎక్కడి నుంచి పోయినా కూడా ఓల్డ్ గోవా చర్చెస్ కనిపిస్తాయి. అవి రెండు ఉన్నాయి కదా, సెకెథడ్రల్ చర్చ్ అది, ఇంకా అక్కడ ఉంది అది అగస్టిన్ చర్చ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చాలా బ్యూటిఫుల్గా ఉంది రోడ్. బైకర్స్ అయితే వచ్చినారు, Karnataka bikers. We have reached. So ఈ బస్ సర్వీస్ ఉంది కదా, ఇక్కడ ముందర కనిపిస్తా ఉండే బస్. ఈ బస్ అయితే ఓన్లీ ఈ ఐలాండ్లోనే తిరుగుతుంది అన్నమాట. సో ఫెరీ దగ్గర అయితే వచ్చి వదిలేసింది అది. ఇంకా మళ్ళీ ఫెరీలో నుంచి ఎవరైనా వస్తే అది ఎక్కించుకొని మీకు ఎక్కడైనా వదలాలంటే ఏమంటారు ఈ ఐలాండ్లో, సో అదే వదులుతుంది అనమాట. సో ఈ పక్క నుంచి ఆ పక్క, ఆ పక్క నుంచి ఈ పక్క. సో ఇది ఆ సైడ్ వెళ్తుంది. ఇంకా మేము వచ్చినాం కదా కొంచెం లెఫ్ట్ నుంచి, ఇక్కడ నుంచి చాలా దూరమే ఉంది అది.
So Divar island video అయితే ఇదే అండి. మొత్తం ఐలాండ్ అయితే నేను తిరిగినా, మొత్తం అయితే చూపించిన. ఆల్మోస్ట్ నేను ఎంత తిరిగినానో దాంట్లో నైంటీ పర్సెంట్ మీకు చూపించినాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో మీరు కూడా గోవాకి వస్తే ఈ దివార్ ఐలాండ్ విజిట్ చేయండి, టైంపాస్ చేయండి ఇక్కడ వచ్చేయండి. <laughs> ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐలాండ్. ఈ కుక్కలతో ఒక పంచాయతీ అయిపోయింది, సడన్గా ముందర వచ్చేసింది. సో టైంపాస్ చేయండి ఇక్కడికి వస్తే. ఒక హాఫ్ డే అయితే మీరు స్పెండ్ చేయొచ్చు. గో ఓల్డ్ గోవాకి వచ్చిన తర్వాత ఇక్కడైతే రావచ్చు అనమాట. చాలా దగ్గరే ఉంది ఇది, చాలా దగ్గర ఉంది. సో అంతే అండి, ఈ వీడియోకి ఇక్కడికే బాయ్ బాయ్ చేద్దాం, ఇక్కడే ఎండ్ చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ వస్తానే ఉంటాయి. కలుద్దాం ఇలాగే ఇంకో నెక్స్ట్ వీడియోలో. బాయ్.